నల్గొండ పోలీసులు మాదక ద్రవ్యాల నిర్మూలన కమిటీతో కలిసి ఐదు కోట్ల విలువైన రెండువేల నలభై మూడు కిలోల గంజాయిని ధ్వంసం చేశారు. పదిహేను పోలీస్ స్టేషన్ల పరిధిలో నార్కోటిక్ డ్రగ్స్, సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ కేసులో గంజాయిని స్వాధీనం చేసుకున్నట్టు పోలీసులు తెలిపారు. తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడంతో పాటు అక్రమ గంజాయి రవాణాను అరికట్టే లక్ష్యంలో భాగంగా నల్గొండ పోలీసులు ఈ భారీ ఆపరేషన్ చేపట్టినట్టుగా తెలిపారు. ఈ సందర్భంగా ఓ పోలీసు ఉన్నతాధికారి మీడియాతో మాట్లాడుతూ, తెలియకుండానే మత్తులో పడి శారీరక మానసిక స్థితిని నాశనం చేయడం వల్ల యువత బంగారు భవిష్యత్తు నాశనమవుతోందని అన్నారు. డ్రగ్స్ వాడకం వల్ల అనేక రోడ్డు ప్రమాదాలు, ఇతర నేరాలు జరుగుతున్నాయని, కుటుంబాలు చిన్నాభిన్నం అవుతున్నాయని మరో పోలీసు అధికారి పేర్కొన్నారు. విద్యార్థులు నిషేధిత డ్రగ్స్, మత్తు పదార్థాల బారిన పడవద్దని ఆయన సూచించారు. యువత చెడు వ్యసనాలకు అలవాటు పడి తమ జీవితాలను నాశనం చేసుకోరాదని, ఎవరైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలను అక్రమంగా తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన ఈ సందర్భంగా హెచ్చరించారు.